అందరికీ నమస్కారం. ఈ రోజు మనం 2025 సెప్టెంబర్ నెల మిధున రాశి వారి ప్రేమ జీవితం, సంబంధాలు, అలాగే వ్యాపార విషయాల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో మీ జీవితంలో కొన్ని మలుపులు, కొన్ని సవాళ్లు మరియు కొన్ని మంచి అవకాశాలు ఎదురుకానున్నాయి. వాటిని జాగ్రత్తగా తెలుసుకొని ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. లవ్ లైఫ్, ప్రేమ విషయాలు. ప్రేమ విషయాల్లో ఈ నెల మిధున రాశి వారికి కొన్ని గందరగోళాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ జీవితంలో ఒక స్త్రీ వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ స్త్రీ ఎవరు అంటే అది తప్పనిసరిగా ఒక బయటి వ్యక్తి కావచ్చు. అది మీ భాగస్వామి పట్ల అనుమానాలు పెంచే ఓ స్నేహితురాలు కావచ్చు, లేదా ఆఫీస్లో మీ వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకునే సహచరురాలు కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు చేసే ప్రతి మాట, ప్రతి చర్య జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో మీ ప్రేమ సంబంధంలో మిస్అండర్స్టాండింగ్స్ పెరిగి అన్నెసెసరీ ఫైట్స్ రావచ్చు. ఒంటరిగా ఉన్నవారికి కొత్తగా పరిచయమయ్యే వ్యక్తుల పట్ల త్వరగా నమ్మకం పెట్టుకోవద్దు. కొన్ని స్వీట్ టాక్స్ మీ మనసును ఆకర్షించవచ్చు, కానీ ఆ వ్యక్తి ఇంటెన్షన్స్ నిజాయితీగా ఉన్నాయా లేదా అని పరిశీలించాలి. కుటుంబ సభ్యుల సహకారం ఈ నెలలో మీ ప్రేమ జీవితానికి చాలా ముఖ్యం. మీరు భాగస్వామిని గౌరవించడం, ఓపెన్ కమ్యూనికేషన్ కొనసాగించడం వల్ల సమస్యలు తగ్గుతాయి. కాబట్టి అన్నెసెసరీ డౌట్స్, థర్డ్ పార్టీ ఇంటర్ఫీరెన్స్ని దూరం పెట్టండి. బిజినెస్ కెరీర్, వ్యాపారంలో పరిస్థితులు. వ్యాపార విషయాల్లో ఈ నెల మిధున రాశి వారికి సాధారణంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు చేసే పార్ట్నర్షిప్ డీల్స్లో జాగ్రత్త అవసరం ఉంటుంది. ఎవరి మాటలకి పూర్తిగా నమ్మకం పెట్టుకోకుండా ప్రతి అగ్రిమెంట్ లేదా కాంట్రాక్ట్ను సవివరంగా చదవాలి. కొన్ని సడన్ ఫైనాన్షియల్ ఛాలెంజెస్ ఎదురవుతాయి. ఆర్థికంగా పెద్ద రిస్క్ తీసుకోవద్దు. ముఖ్యంగా బొరోడ్ మనీ మీద వ్యాపారాన్ని నడపడం కాస్త ఇబ్బందులను కలిగించవచ్చు. అయితే సాంకేతిక రంగంలో లేదా కొత్త ఐడియాలతో ఇన్నోవేట్ చేసేవారికి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. కష్టపడే వారికి చిన్నగా మొదలైన ప్రాజెక్ట్ భవిష్యత్తులో పెద్దగా మారే అవకాశం ఉంది. ఈ నెలలో కొత్త డీల్స్ పెట్టుకోవడం కంటే ఉన్న పనులను క్లియర్ చేయడం, పెండింగ్ టాస్క్స్ పూర్తి చేయడం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. సెప్టెంబర్ చివరి వారంలో ఆర్థిక స్థితి కొంత మెరుగవుతుంది. ఈ నెలలో మీకు ఎదురయ్యే ఇబ్బందులను తగ్గించుకోవాలంటే శుక్రవారాలు వైట్ ఫ్లవర్స్ సమర్పించడం శుభ ఫలితాలను ఇస్తుంది. కుటుంబంలో పెద్దవారికి గౌరవం చూపండి, వారి బ్లెస్సింగ్స్ పొందండి.
వ్యాపారంలో కొత్త పెట్టుబడులకు తొందరపడకండి. మీ భాగస్వామితో ఎక్కువగా మాట్లాడి మిస్అండర్స్టాండింగ్స్ను క్లియర్ చేసుకోండి. మొత్తంగా చెప్పాలంటే 2025 సెప్టెంబర్ నెల మిధున రాశి వారికి ప్రేమ విషయాల్లో ఒక స్త్రీ వల్ల కొన్ని సమస్యలున్నా జాగ్రత్తగా ఉండడం వల్ల వాటిని అధిగమించవచ్చు. వ్యాపారంలో కాస్త జాగ్రత్తగా ఉంటే చివరి వారానికి మంచి ఫలితాలు వస్తాయి. సానుకూల దృక్పథం, సహనం, భక్తి ఇవి మీకు దారి చూపిస్తాయి.